IPL 18వ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ దుమ్ము రేపుతోంది. వరుసగా నాలుగో మ్యాచ్లోనూ గెలిచి ఓటమెరుగని టీంగా నిలిచింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును వారి హోమ్ గ్రౌండ్లోనే చిత్తుగా ఓడించింది. ఈ విజయంలో Delhi batter, local player KL Rahul కీలక పాత్ర పోషించాడు. ఆర్సీబీ ఢిల్లీ మధ్య జరిగిన లో స్కోరింగ్ మ్యాచ్ చాలా రసవత్తరంగా సాగింది. ఒకానొక దశలో ఆర్సీబీ గెలిచేస్తుందా అన్న అనుమానాలు కూడా వచ్చాయి. ఢిల్లీ క్యాపిటల్స్ టాప్ 3 బ్యాటర్లు సింగిల్ డిజిట్కే పెవిలియన్ పట్టడంతో ఆర్సీబీ ఫ్యాన్స్లో జోష్ పెరిగింది. ఆ తర్వాత ఢిల్లీ కెప్టెన్ అక్షర్ పటేల్ 15 పరుగులకే అవుట్ అవడంతో ఢిల్లీ క్యాపిటల్స్ 8.4 ఓవర్లకే 58 పరుగులకు 4 కీలక వికెట్లు కోల్పోయింది. కేఎల్ రాహుల్ తన క్లాస్ ఇన్నింగ్స్తో ఆర్సీబీ బౌలర్లకు మరో అవకాశం ఇవ్వకుండా చేశాడు. ట్రిస్టన్ స్టబ్స్తో కలిసి ఇంకో వికెట్ పడకుండా స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. తన ఇన్నింగ్స్ ఆరంభంలోనే వచ్చిన లైఫ్ను సద్వినియోగం చేసుకుని మరొకసారి అనవసరంగా గాల్లోకి బంతిని లేపకుండా బౌండరీలతో ఆర్సీబీ బౌలర్లకు చుక్కలు చూపించాడు. ఈ మ్యాచ్లో 53 బంతులు ఆడిన కేఎల్ రాహుల్ 7 ఫోర్లు 6 సిక్సర్లతో 93 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఢిల్లీ విజయానికి 18 పరుగులు రావాల్సి ఉండడంతో యష్ దయాల్ వేసిన 18వ ఓవర్లో 2 సిక్సర్లతో పాటు ఒక 4 కూడా బాది కేవలం 5 బంతుల్లోనే 18 పరుగులు రాబట్టాడు. యష్ దయాల్ బౌలింగ్లో విన్నింగ్ షాట్ కొట్టిన తర్వాత కేఎల్ రాహుల్ ఎమోషనల్ అయ్యాడు. ఇది తన హోమ్ గ్రౌండ్ అంటూ బ్యాట్ కింద కొట్టి మరీ చెప్పాడు. ఇక్కడ ఎలా ఆడాలో తనకు బాగా తెలుసని సైగలు చేస్తూ సంబరాలు చేసుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఈ ప్రదర్శనతో Rahul player of the match award అందుకున్నాడు. మ్యాచ్ అనంతరం తన సెలబ్రేషన్స్పై ప్రశ్నించగా రాహుల్ ఆసక్తికర సమాధానం చెప్పాడు. వికెట్ కీపింగ్ చేయడంతో ఈ పిచ్ ఎలా ఉందనే విషయం అర్థమైందన్నాడు. రజత్ పాటిదార్ కాచ్ వదిలేయడంతో తనకు కలిసి వచ్చిందని చెప్పాడు. ఇది తన హోమ్ గ్రౌండ్ అని, ఇక్కడి పరిస్థితుల గురించి ఇతరుల కంటే తనకే బాగా తెలుసునని చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 163 పరుగులు చేసింది. చేజింగ్లో తడబడి నిలబడిన ఢిల్లీ క్యాపిటల్స్ 17.5 ఓవర్లలోనే 4 వికెట్లకు 169 పరుగులు చేసి గెలుపొందింది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన కేఎల్ రాహుల్ గతంలో ఒకసారి ఆర్సీబీ తరపున ఆడాడు. ఈ ఐపీఎల్ మెగా వేలం సమయంలో కూడా తమ రాష్ట్రానికి చెందిన కేఎల్ రాహుల్ను ఆర్సీబీ కొనుగోలు చేయాలంటూ అభిమానులు తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చారు. ఆర్సీబీ పర్సులో డబ్బులున్నప్పటికీ రాహుల్ను ఆర్సీబీలోకి తీసుకోకపోవడంపై అప్పట్లో విమర్శలు కూడా వచ్చాయి. దాంతో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు 14 కోట్లకు కేఎల్ను దక్కించుకుంది.